హలో ఎత్తాడు కదా, ఎంతసేపు అయిందా? పెట్టేసాడు కూడా ఎత్తి. స్తోత్రం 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 స్తోత్రం. కూర్చో, కూర్చుంటావా? ఇట్లా కూర్చో. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మే వైట్ చున్నీ మే అక్కడ వైట్ చున్నీ చిల్లది. హలో బ్రదరు, మీరు అంటారు ఒకసారి యూట్యూబ్ ఆన్ చేయి, నాది లైవ్ ఎట్ట వస్తుంది చూడు. హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రమయ స్తోత్రములయ స్తోత్రములయ. ఏమొచ్చింది స్టార్టింగ్? నా ఫోటో వచ్చిందా? పోస్ట్ ఏం రాలా మీ ప్రార్థన కొరకు అని? కూర్చో. పోస్ట్ ఏం రాలా నీ మీ ప్రార్థన కొరకు call చేయమని? నా ఫోటోనే. సరే, లైవ్ వస్తుంది, బాగానే వస్తుందా? లైవ్ బాగానే వస్తుందా? వాయిస్ బాగా వినిపిస్తుందా? దాంట్లో అయినా ఒకసారి వినిపించడంలా చేసుకోవాలి, చేసుకోవాలి. స్తోత్రం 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 స్తోత్రమయ స్తోత్రములయ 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 జీవాధిపతి స్తోత్రం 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 సర్వాధికారి స్తోత్రం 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 సర్వశక్తిమంతుడా స్తోత్రం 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 స్తోత్రములయ స్తోత్రములయ స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రం త్రాం స్తోత్రం స్తోత్రం. పనుకోకూడదు నేను, కూర్చో. శ్రాం స్తోత్రం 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 స్తోత్రమయ స్తోత్రములయ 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 పరిశుద్ధుడా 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 అని నిత్యము కొనియాడబడే దేవా నీకు వందనాలు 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 నా తండ్రి. మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి. స్తోత్రం స్తోత్రం త్రాం స్తోత్రం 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 స్తోత్రం. ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. స్తోత్రం స్తోత్రం త్రాం స్తోత్రం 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 స్తోత్రములయ స్తోత్రములయ స్తోత్రములయ.
సరే సరే సరే, ఒకసారి కామెంట్ ఏదో ఒకటి పెట్టు. స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా నీకే వందనాలు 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 నా తండ్రి. యేసు రాజా నీకే స్తోత్రం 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 స్తోత్రం. ప్రాణనాథ నీకే స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 చెప్పు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
కృపగల దేవా స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం
జాలిగల రాజా స్తోత్రం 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 స్తోత్రం. దయగల రాజా స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 స్తోత్రం. స్తోత్రములయా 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 స్తోత్రములయా. కరుణించండి నాన్న, కరుణించండి నా తండ్రి, కనికరము చూపించండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం స్తోత్రం. ఏ ఒక్క ఆత్మ కూడా నశించకుండా నా తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ పరలోక రాజ్యానికి చేర్చుకోండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం స్తోత్రం. విరిగి నలిగినటువంటి మనసుని తేలికపరచండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం. ప్రతి ఒక్క కన్నీటిని నాట్యముగా మార్చండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆనందపరచండి తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. కుటుంబంలో గడిబిడి చేస్తున్నటువంటి శాతాను లయలని, శాతాను శక్తులని లయపరచండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం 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 లయ స్తోత్రం. బిడ్డలు ఉంచండి నా తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. మీరే తోడుగా నడిపించండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రములయ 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 స్తోత్రములయ. ప్రతి ఒక్క కుటుంబానికి నీ జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డకి నీ తెలివిని దయచేయండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం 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 స్తోత్రం. మమ్మల్ని మా కుటుంబాన్ని ఈ రీతిగా వాడుకుంటున్నందుకు నీకు వందనాలు నా తండ్రి. స్తోత్రం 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 త్రాం. కృపగల దేవా స్తోత్రం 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 స్తోత్రం. జాలిగల రాజా స్తోత్రం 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 స్తోత్రం. దయగల రాజా స్తోత్రం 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 స్తోత్రం. రాజులకి రాజా స్తోత్రం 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 స్తోత్రం. వైద్యులకు పరమ వైద్యుడా స్తోత్రం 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 స్తోత్రం. ఏ బిడ్డ అయితే అనారోగ్య పాలై ఉన్నాడో యేసు నామంలో స్వస్థత కలిగించండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం త్రాం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అనారోగ్య పాలు నుంచి విడుదల కలిగించండి నా తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. అది ఏ వ్యాధైనాను యేసు నామంలో తొలగించండి నా తండ్రి. స్తోత్రం త్రాం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తోత్రములయా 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 స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములయా స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 స్తోత్రం. నీ కరుణ చూపించండి నా తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. నీ జాలి చూపించండి నా తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం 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 రామ్ స్తోత్రం స్తోత్రం. ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకున్న తండ్రి. స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం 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 రామ్ స్తోత్రములయ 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 స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా. గర్భఫలం లేనటువంటి వాళ్ళకి గర్భఫలాన్ని దయచేయండి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం శ్రామ్ స్తోత్రం రామ్ స్తోత్రం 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 స్తోత్రం. కలల ద్వారా మాట్లాడేవాడవని నీ తెలుసుకోవాలి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం స్తోత్రం. మేము ప్రతి ఒక్క ప్రార్థనకు ఆలకించేవాడివి నీవేనని తెలుసుకోవాలి నా తండ్రి. స్తోత్రం రామ్ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రతి ఒక్క పా ప్రార్థనకి జవాబిచ్చేవాడవని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి నా తండ్రి. స్తోత్రం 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 రామ్ స్తోత్రం. నీవే నిజమైన దేవుడవని తెలుసుకోవాలి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం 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 స్తోత్రం. స్తోత్రములయ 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 స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా స్తోత్రములు దేవా. స్తోత్రం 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 త్రాం స్తోత్రానికి వందనాలు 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 వందనాలు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం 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 త్రాం స్తోత్రం.
స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 త్రాం స్తోత్రం. యేసు నామములో సాతాను శక్తులు లయమైపోవును గాక. యేసు నామములో సాతాను శక్తులన్నీ లయమైపోవును గాక. స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 స్తోత్రం. ఇసుకెత్తగా ప్రార్థన చేసే వాళ్ళ ప్రార్థన ఆలకించండి నా తండ్రి. స్తోత్రం రామ్ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎవరికైతే గర్భఫలం అవసరమై ఉన్నదో వాళ్ళకి గర్భఫలాన్ని దయచేయండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎవరికైతే ఉద్యోగం అవసరమై ఉన్నదో వాళ్ళకి ఉద్యోగాన్ని దయచేయండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం స్తోత్రం. ఎవరికైతే చేతి పని అవసరమై ఉన్నదో వాళ్ళకి చేతి పని దయచేయండి నా తండ్రి. స్తోత్రం రామ్ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎవరికైతే మీ తెలివికి అవసరమైనదో వాళ్ళకి మీ తెలివిని దయచేయండి నా తండ్రి. స్తోత్రం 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 త్రాం. అడగక మునుపే మా అక్కర్లన్నీ ఎరిగిన వాడా నీకే స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 స్తోత్రం. స్తోత్రమయ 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 స్తోత్రములయ త్రములయ స్తోత్రములయ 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 త్రముల దేవా స్తోత్రముల దేవా స్తోత్రముల దేవా స్తోత్రముల దేవా. పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, నిత్యము కొనియాడబడే దేవా నీకే వందనాలు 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 చెల్లించుకున్నాను నా తండ్రి యేసయ్యా నీకే స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 త్రాం స్తోత్రం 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 స్తోత్రం. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి మీ అద్భుత కార్యములు జరిపించండి. మిమ్మల్ని ఎవరైతే నమ్మి విశ్వాసము ఉంచి ఉన్నారో విశ్వాసము తొలగిపోకుండా ఉండునట్లుగా యేసు నామములో నా తండ్రి స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం. విశ్వాసములు ఇంకా నువ్వు బలపరచండి, ధైర్యపరచండి నా తండ్రి. మీరున్నారనే వాళ్ళతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి. పరిశుద్ధుడా స్తోత్రం స్తోత్రం రామ్ స్తోత్రం. వాక్యము ద్వారా, టీవీ ద్వారా నా తండ్రి పరిశుద్ధుడా మీరు వాళ్ళ హృదయాల్ని కదిలించండి నా తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ పాద సన్నిధికి రప్పించుకోమని బ్రతిమలాడుకుంటున్నా. సకాలంలో నీ సన్నిధిలో ఉండులాగన దీవించమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. ఎక్కడైతే ప్రార్థనలు జరుగుతున్నాయో నా నా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీ యొక్క ఆత్మని నీ యొక్క ఎలుగుని అక్కడ ఉంచమని ప్రార్థిస్తున్నాను అన్న. ఉన్నటువంటి సాతాను శక్తులన్నీ లయపరచమని బ్రతిమలాడుకుంటున్నా. వాడు చేస్తున్నటువంటి గడిబిడలని యేసు నామములో లయపరచమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. తిరిగి రేపు ఇదే సమయానికి మరలా ప్రార్థించుటకు అవకాశాన్ని దయచేయమని బ్రతిమలాడుకుంటూ మా ద్వారా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన.